ఏమంటారు, ఇది ఏ రోజు 22 జూలైలో వచ్చిన పేపర్ వార్త ఇది.
ఉమ్,
ఏమంటారు, అసెంబ్లీలో మమ్మల్ని నమ్మించి మద్దతు పొందారు అని.
ఉమ్, ఉమ్,
ఏంది మేడం ఇది, నమ్మించి మోసం చేయడానికి ఏంది ఇది? వాళ్లకు చట్టాన్ని జరగాల్సిన అంశాలను అన్నింటినీ కూడా కాగిత రూపంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పేపర్, ఒక్కొక్కరికి ఒక్కొక్క బుక్ ఇస్తారు.
ఉమ్,
వాళ్ళు పూర్తిగా చదువుకున్నాకనే చర్చలో పాల్గొన్నారు. చర్చలో పాల్గొని ఇక్కడ మద్దతు ఇచ్చి అంతా అయిపోయినాక ఇప్పుడు వీళ్ళు వచ్చేమంటారు, తెలంగాణలో 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని శాసనసభలో మమ్మల్ని మా ఎమ్మెల్యేలు నమ్మించి మద్దతు పొందింది కాంగ్రెస్ పార్టీ అని. ఇంత అమాయకంగా రామచంద్రరావు గారు ఎట్లా మాట్లాడతారో నాకు అర్థం కాలేదు మేడం.
ఉమ్,
తప్పు కదా అట్లా మాట్లాడడం. అయితే వీళ్ళు ఏమంటారు, ఇంకో మాట అంటే వీళ్ళు కానీ అన్న కానీ రామచంద్రరావు గారు కూడా మాట్లాడుకుంటూ 9వ షెడ్యూల్ రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లోకి తీసుకురావడం అసాధ్యం, అందుకని కేంద్రం పైన నిందలు వేయడం అన్యాయము అని అంటారు.
ఉమ్.
అయితే మేడం, రాజకీయాల్లో ఏంటి ప్రామాణికము? ఇప్పుడు చాలా మంది ఉంటారు మన రాష్ట్రంలో, కొన్ని వేల కోట్లు లెక్క పెట్టలేని డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా ఇమేజ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఉదాహరణకు అడుగుతా, చిరంజీవి గారికి ఎక్కువ ఇమేజ్ ఉందా, రేవంత్ రెడ్డి గారికి ఎక్కువ ఇమేజ్ ఉందా?
అఫ్కోర్స్ చిరంజీవి గారు.
అఫ్కోర్స్ చిరంజీవి గారు.
ఉమ్,
మరి ప్రజలు ఎందుకు చిరంజీవి గారి దగ్గర పోకుండా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఎందుకు వస్తారు? బండి సంజయ్ గారికి ఎక్కువ ఇమేజ్ ఉందా లేకపోతే చిరంజీవి గారికి ఎక్కువ ఇమేజ్ ఉందా? ఎందుకు ప్రజలు బండి సంజయ్ గారి దగ్గరికి వచ్చారు? ఎందుకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కన్నా, మెగాస్టార్ గారి కన్నా కల్వకుంట్ల చంద్రశేఖరరావు పెద్ద ఇమేజ్ ఉన్నాయని ఏం కాదు కదా, కానీ ఎందుకు ప్రజలు చంద్రశేఖరరావు గారి దగ్గరికి వచ్చారు? ఎందుకంటే మనం రాజకీయాలు ఉన్నాం కాబట్టి.
ఉమ్,
అంటే ఎటువంటి పరిస్థితుల్లోనైనా మనం పోతే ఫలానా వాళ్ళు ఎవరు న్యాయం చేస్తారు, సాయం చేస్తారని ప్రజల మనసుల్లోకి మొట్టమొదటిగా వచ్చే ఆలోచన ఎవరిది? రాజకీయ నాయకులదే.
ఉమ్,
పెద్ద ఇండస్ట్రియలిస్టులు ఉండొచ్చు, యాక్టర్స్ ఉండొచ్చు, పెద్ద ఎంత పెద్దోళ్ళు ఉన్నా వాళ్ళ దగ్గరికి ప్రజలు పోరు.
ఉమ్.
కానీ చిన్నవాడు అంటే ఒక గల్లీలో వానికి ఏముండదు, పొద్దున్న లేచి యాక్టివ్ అనో ఏదో చిన్నగా వేసుకొని తిరిగటం దానికైనా వాని దగ్గరికి ఎందుకు వస్తారంటే రాజకీయాలు ఉన్నారు కాబట్టి వీళ్ళు చెప్తే జరుగుతుంది, వీళ్ళు చేయగలరు అన్నట్టు ఉద్దేశంతో. అసాధ్యాన్ని సుసాధ్యం చేయడమే కదా రాజకీయ నాయకుల్లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యము.
రాజకీయ. ఉమ్,
మనం ఇబ్బందులు ఉన్నప్పుడు దీన్ని ఇది చెయ్యలేము, ఇంకెవ్వరం ఏం చేయలేము అని అందరూ చేతులు లేపేసినప్పుడే కదా రాజకీయ నాయకులు వచ్చి దాన్ని నిలబడి దాన్ని సాధ్యం చేసినప్పుడే కదా మన సామర్థ్యత ఏం తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
ఓ చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తాను. మన దేశంలో లాక్డౌన్ జరిగింది కదా, లాక్డౌన్ జరిగిన తొలినాళ్ళ ఎవరు బయటకు వచ్చినా పోలీసు వాళ్ళు అరే మనిషి ఎవరు ఏంటన్నప్పుడు లాగేడు తప్పుడు తప్పరిచ్చారు. కానీ తర్వాత కొన్ని రోజుల తర్వాత మినహాయింపు ఇచ్చారు. ఎవరికి? శాసనసభ్యులకు, పార్లమెంట్ సభ్యులు కూడా మినహాయింపు, వాళ్ళ ప్రజల దగ్గరికి వెళ్ళొచ్చు, సాయం చేయొచ్చు అని ఒక మినహాయింపు ఇచ్చారు. ఆ మినహాయింపు దొరికిన తర్వాత ప్రజలు కొంచెం అంటే ఒక టైం దొరికింది, కనీసం ప్రజలు బయటికి వచ్చి ఆ వేరే ఊర్లలోకి వెళ్ళడానికి దీని అన్నిటి సమయం దొరికింది.
ఉమ్, ఉమ్,
ఇది ఎందుకు జరిగింది? ఇది అసాధ్యమైందని ఎవరు సుసాధ్యం చేసిరు? రాజకీయ నాయకులే కదా. కాబట్టి ఇది 9వ షెడ్యూల్లో చేర్చడము అసాధ్యం అని చెప్పడము మన అసమర్థతను ప్రజల ముందు పెట్టినట్టు లెక్క. మీరు మేడం మామూలుగా తెలుగులో ఒక సామెత చెప్తాం, రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలకు తక్కువ లేదు, వడ్డించేటోడు మనవాడైతే యాములను కూర్చున్న లడ్డు మన దగ్గర నడుచుకుంటూ వస్తుంది అని.
వస్తుంది.
ఇదే ఈడ ఇప్పుడు వీళ్ళు మన వాళ్ళైతే బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం ఎంతసేపు చెప్పండి? ఇప్పుడు ఇంతసేపు చర్చల పాలు.
కాదు కార్తిక్ గారు, బీసీలకు రిజర్వేషన్లు కల్పించడంలో బీజేపీకి ఎటువంటి అభ్యంతరం లేదు కదా. మీరు చేసిన వాటిల్లో ఏదైతే ముస్లింలను చేర్చారో అది మాత్రమే అభ్యంతరం చెప్తున్నారు కదా.
అరే మీరు ఏదో కార్యాచరణ తీసుకురండి సార్, మేమేమంటున్నాము, మీరు ఏందో మీ కార్యాచరణ ఏంటో చెప్పండి. ఇప్పుడు మా వరకు మా వాదనకి ఇది, మేము ఇంత పర్సంటేజ్ ఉంది, ఇంత ఉంది, మేము రాష్ట్రం అంతా లెక్కలు తిరిగి ఏం చేసినాము మీకు ఒక్కసారి మరొక్కసారి చెప్తాను నేను. 3,54,77,554 టోటల్ లెక్క. దాంట్లో మొత్తం కుటుంబాలు 1,12,15,134. దీంట్లో కులగణన ప్రకారం ఎస్సీల జనాభా 17.43% అంటే 61,84,319. ఎస్టీలు ఎంత? 37,05,929 అంటే 10.45%. బీసీల జనాభా 1,64,09,179 అంటే 46.25%. ముస్లింలు ఎంత? 44,57,012 అంటే 12.56%. ఇందులో బీసీ ముస్లింలు 35,76,588 అంటే 10.08. ఓసీ ముస్లింలు 8,80,424 అంటే 2.48. ఓసీల జనాభా 44,21,115 అంటే 13.31%. మొత్తం ఓసీ జనాభా వచ్చేసి 15.79%గా మేము లెక్క తేల్చినాం. ఇది మా లెక్క. మీ కార్యాచరణ ఏందో చెప్పండి. ఇది తప్పు అనుకోండి, మీ తప్పుల తడాకా అని అంటారు కదా, ఉత్తిగా ఎందుకు చేస్తారు మీరు? మీరు ఒక కార్యాచరణ తీసుకొచ్చి మీ విధానం ఏందో కాగితం రూపంలో చెప్పండి. ఊకెందుకు వాళ్ళని తీసేస్తా చేస్తాం, వీళ్ళని తీసేస్తా చేస్తాం, అట్లే చేస్తా చేస్తాం ఎందుకు? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను కి ఏంటి ప్రామాణికం? మీ ప్రామాణికం ఏంటి? ఎవరిని అడిగినరు? ఎవరు అడిగినరు? దీనికోసం ఏం జరిగింది? ఏ సర్వే చేసిండ్రు మీరు? ఎవరు ఆమోదించిర్రు? ఎక్కడ దీనిపైన చర్చ జరిగింది? ఎవరు కోర్టుకు పోయినరు? ఇవన్నీ ఏమి లేవు కదా. మీకు చేయాలనిపించింది, ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఉన్న వాళ్ళకి మీకు రిజర్వేషన్ ఇవ్వాలనిపించింది, చట్ట సవరణ చేసేసి ఇచ్చేసిర్రు. ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనేటోళ్ళు ఎప్పుడు కూడా గట్లనే వీకర్గానే ఉంటారా? ఇప్పుడు మొన్న మేము రాజీవ్ యువకాశం కింద 50,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కోటాల కింద ఇచ్చేసినాం. ఈరోజు వాళ్ళు వ్యాపారాలు మొదలు పెట్టేసారు, వాళ్ళు సర్వైవ్ అవుతున్నారు కదా. ఇందిరా మహిళా శక్తి ఇచ్చినాం, క్యాంటీన్లు పెట్టుకొని సర్వైవ్ అవుతున్నారు కదా. అట్లా ఈ ఈడబ్ల్యూఎస్ కి రిజర్వేషన్ ప్రత్యేకంగా మీరు ఇంత పెద్ద 10% ఎంత 10% ఇచ్చినట్టు అంత ఇచ్చే బదులు మీరు ఫినాన్షియల్ అసిస్టెన్స్ ఇచ్చి వాళ్ళతోని పని చేపిస్తే వాళ్ళే దాన్ని సర్వైవల్లోకి వచ్చేస్తారు కదా.
10%.
దీనికోసం మళ్ళీ దీన్ని ప్రత్యేకంగా తీసుకురావడం ఎందుకు? ఏనాడైతే ఏ రోజైతే వీళ్ళు ఈడబ్ల్యూఎస్ అనే చట్టాన్ని తీసుకొచ్చిండ్రో ఆ రోజే 50% అనే సీలింగ్ ని చెప్పకనే ఎత్తేసినట్టు, చెప్పకనే ఎత్తేసి దీన్ని మేము ఎత్తేసినాము అని.
గ్యాప్
అట్లా ఈ అన్నగారు ఇంతకుముందు మాట్లాడుకుంటూ ఆ ఇందిరాగాంధీ గారు ఎందుకు చేయలేదు, రాజీవ్ గాంధీ గారు ఎందుకు చేయలేదు అని అడిగారు. అవకాశం ఉండి ఉండింటే మేడం రాజీవ్ గాంధీ గారి దగ్గరికి పోయి కాళ్ళు పట్టుకునో ఏళ్ళు పట్టుకోనో ఢిల్లీకి నడుచుకుంటానో పాక్కుంటానో పోయి రాజీవ్ గాంధీ గారితో విషయం చెప్పించటోని. దురదృష్టం శాతం ఆయన భూమి మీద లేడు, ఇందిరాగాంధీ గారు లేరు, చచ్చిపోయిన వాళ్ళు వచ్చి మనకు సమాధానం చెప్పలేరు. ఆ రోజు ఏం జరిగిందో నేను పుట్టిలేను, నేను రాజకీయాల్లో లేను, మరి అన్నగారు ఏందో నాకు తెలియదు, అన్నగారు కూడా నాకు తెలిసి ఆ రోజుకి రాజకీయాల్లో లేడని నేను అనుకుంటున్నా. ఆనాటి రాజకీయం ఏముందో మనకు తెలియదు, అప్పుడు గురించి ఎందుకు, ఇప్పుడు ఈ రోజు గురించి ఏందో మాట్లాడదాం మనము.
ఇప్పుడు చేశారని.
గత 10 సంవత్సరాలు అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చినాక నుంచే కదా రాజకీయాలకు మన దగ్గర ప్రామాణికము, మాట్లాడదాం రండి. ఎందుకు 34% ఉన్నటువంటి రిజర్వేషన్ ని మీరు 22% తేవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?
22%.
ఎవరైనా సరే పెంచడానికి అంటే ఎవరి విధానాన్నైనా పెంచడానికి చూసుకుంటారు కానీ తగ్గించడానికి చూసుకుంటారా? మీ
సరే, దాని కిందక విక్రమ్ గారు చెప్పారు కదా ఎందుకు తగ్గించాల్సి వచ్చింది అనేది. ఆల్రెడీ 38% ఉంటే
ఎందుకు తగ్గించాల్సిన వాళ్ళు వివరణ ఇచ్చిండ్రు, దానికి నేను కాదంటలేను.
అందుకు తగ్గించారు.
నేనేమంటున్నా మీకు,
అసలు ఆ బిల్లే లేకపోతే తగ్గనే తగ్గకపోతుండే, యాజ్ యూజువల్ కంటిన్యూ అవుతుండే కదా.
నేనేమంటున్నా 2014లో బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన సీట్లు ఎన్ని మేడం? 64, 60 సంథింగ్. దాన్ని వీళ్ళు వచ్చే ఎన్నికల్లో మనము 80కి పైగా తెచ్చుకోవాలనుకున్నారు కదా. తర్వాత మళ్ళీ 100 సీట్లకు పైగా మేము గెలుస్తాము, గెలవాలనుకుంటున్నామని. ఇగో ఏంటిది, బారాసాకు 100 సీట్లు ఖాయం, కల్వకుర్తిలో తారక రామారావు ఎందుకు మీరు 64 వచ్చినప్పుడు మాకు 64 వద్దు 46 తెచ్చుకుందామని ఎందుకు కిందికి దిగలే, ఎందుకు పైకి పోవాలనుకున్నారు, ఎందుకు అనుకున్నారు మీరు? 34 నుంచి 22 చేస్తారా, 22 ఉన్నదాన్ని 34 చేస్తారా? కాబట్టి వాళ్ళ జీవన విధానాలను పెంచాలని చూడకుండా మీరు తగ్గించి ఈ రోజు వచ్చి రాజీవ్ గాంధీ గారు ఎందుకు ఆమోదించలేదు, ఇందిరాగాంధీ గారు ఎందుకు ఆమోదించలేదు, రాజీవ్ గాంధీ గారు ఇందిరాగాంధీ గారు ఎందుకు ఆమోదించలేదో వాళ్ళని అడిగినా చెప్పే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడున్న మేమేదో మమ్మల్ని అడగండి మేము చెప్తాము, మీరు చెప్పే పరిస్థితిలో ఉన్నారు, మమ్మల్ని అడిగే పరిస్థితిలో పెట్టినరు. సరే ఏదైనా సరే వయసు వరుస అడగడం చెప్పడం మన ఇద్దరం మాట్లాడుకుంది, ఇప్పుడు స్థానిక పరిస్థితులు మాట్లాడుకుందాం. అయితే రాజ్యాంగాన్ని సవరించి 370 ఆర్టికల్ని, త్రిపుల్ తలాక్ని, కాశ్మీర్ అంశాలను, నోట్ల రద్దు, ఇట్లాంటి అనేకమైనటువంటి అంశాలను మీరు ఎవరి చర్చను తీసుకొని మీరు ప్రామాణికాలు చేసిండ్రు, ఏ సర్వే చేసిండ్రు, ఎవరిని అడిగిండ్రు, దీనికి ఏ కమిషన్ చెప్పింది, ఏ చట్టం చేసిండ్రు, ఎవరు దీనిపైన రిపోర్ట్ ఇచ్చారు, ఇవన్నీ ఏం చేయలేదు కదా.
ఏ కమిషన్ చెప్పింది? ఎస్,
కానీ బీసీలను మాత్రమే వాళ్ళ చిరకాల వాంఛైనటువంటి రిజర్వేషన్లని మీరు ఆచరణలోకి తీసుకురావడానికి ఇన్ని అడ్డంకులు ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కాలేదు. అయితే ఇంత అన్నగారు మాట్లాడుకుంటూ అసెంబ్లీలో చర్చ ఎందుకు పెట్టలేదని తక్కువ అంటే ఫ్లోలో అనేసిండ్రో లేకపోతే ఆలోచించి అన్నారో నాకు తెలియదు. ఏనాడైనా సవ్యంగా చర్చలో పాల్గొంటే అసెంబ్లీలో చర్చ జరిగిందో లేదో తెలుస్తుంది. ఎందుకంటే కల్వకుంట్ల తారక రామారావు గారు ఆయన మంచోడే, ఆయన ఇంకొక ఆయన కూర్చుంటాడు, ఎంత ఉంటాడు, ఎందుకు పనికిరాడు? హరీష్ అన్న కాదు, ఇంకొక ఆయన ఉంటాడు, 6 అడుగుల పైన ఉంటాడు, వెనుక కూర్చొని అన్ని చిల్లరేషాలు వేస్తాడు. ఆ చిల్లరేషాలు వేసేటోని మాటలు వింటుండో మరి ఆయన క్రియలకి ఈయన టెంప్ట్ అవుతుండో కానీ టక్కున మాట్లాడుతున్న మధ్యలో వచ్చి నేను వాకౌట్ చేస్తున్న సభలకు వెళ్ళి అంటాడు. ఎందుకంటున్నా అర్థం కాలే. కాబట్టి సభలు అన్న ఇస్తానా
మేడం నాకు అవకాశం ఇవ్వండి, నాకు
ఓకే.
అన్న ఇస్తారా అన్న, లే ఇస్తారా అన్న, 1 మినిట్ అంతే, 1 మినిట్ అన్న ప్లీజ్.
అవకాశం ఇవ్వండి, నాకు ఇంకో ఛానల్ పోయేది ఉంది
అయితే కాబట్టి ఏంటంటే అఖిల పక్షాన్ని ఢిల్లీకి ఎందుకు తీసుకపోలేదు, ఎందుకు ఫోర్స్ పెట్టలేదు, ఏమైంది అని అన్నగారు ప్రశ్న చేస్తున్నారు. కాబట్టి అన్నగారికి మీ ద్వారా నేను ఇన్ఫర్మేషన్ ని పాస్ చేస్తున్నా, మీకు ఇస్తాను, మీరు పంపించండి. ఢిల్లీకి ముఖ్యమంత్రి గారి హోదాలో మార్చి 18, 2025 నాడు ముఖ్యమంత్రి గారు లేఖ రాసిండ్రు. ఈ లేఖ ఇది రాసేటప్పటికి మీకు, మాకు, జర్నలిస్టులకి, రాజకీయాలు, ఈవెన్ కోర్టుకు కూడా తెలియదు. సెప్టెంబర్ 30 లోపు ఎన్నికలు పెట్టాలనే తీర్పిస్తాను, కోర్టుకు కూడా తెలియదు, ఎవరికి తెలియనాడు, అసలు అవగాహన లేని నాడే మార్చి 18, 2025 నాడే లేఖ రాసుకుంటూ earlier chief minister requested union ministers of from Telangana Kishan Reddy and Bandi Sanjay to facilitate an appointment with
madam, నాకు వేరే ఛానల్కి వెళ్ళాలి, ఒక్క నిమిషం నాకు అవకాశం ఇస్తే ఉంటా, నేను మీకు ముందే చెప్పొచ్చాను.
యా, సరే సరే రాజు గారు చెప్పండి, మీరు ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్తే నేను మిగిలిన వాళ్ళతో కంటిన్యూ.
మన్నించాలి నన్ను, మధ్యలో పోతున్నా. నేను జనరల్గా ఎప్పుడు మధ్యలో పోను, ఎందుకంటే ముందే మేడంకి రవికి నేను రవాణాకు చెప్పే వచ్చాను, నాకు ఇంకో వేరే ఛానల్ ఉందని. ఎందుకంటే మంచి సబ్జెక్ట్ కాబట్టి కొద్దిసేపు ఉందామనే ఉద్దేశంతో ఉన్నాను.
యా.
రెండు మూడు విషయాలు మన కార్తీక్ బ్రదర్ మంచిగా చెప్పిండు. ఎందుకంటే ట్రిపుల్ తలాక్ కానీ లేకపోతే కాశ్మీర్ 370 ఆర్టికల్.